ANK UP English Medium School, play school to 7th class, recognized by Government of Andhra Pradesh.
నేను మీ Allihussain advocate, Allihussain post legal ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు కేరళ హైకోర్టు ఒక మంచి జడ్జిమెంట్ని ఇచ్చింది అని మనం చెప్పొచ్చు. అసలు ఏంటి ఆ జడ్జిమెంట్? మంచి జడ్జిమెంట్ అని చెప్పి Advocate Allihussain చెప్తున్నాడు ఏంటి అని ఒకసారి మీరు చూసినట్లయితే, టీచర్లు గతంలో పిల్లలు ఎవరైనా చదువుకోకపోతే, అంటే 20 years, 15 years, 10 years back పిల్లలు ఎవరైనా చదువుకోకపోతే బెత్తంతో మందలించడము కామన్గా జరుగుతూ వచ్చింది. మేము చదివేటప్పుడు కూడా ఈ first class, second class, fifth class, even 10th class వరకు మా టీచర్స్ కానివ్వండి, మా హెచ్ఎం కానివ్వండి, స్టిక్ తీసుకొని అప్పట్లో మమ్మల్ని కొడతా ఉంటే వాళ్ళు కొడతారు అన్న భయంతో మేము చదువుకునే వాళ్ళం. సో వాళ్ళు పెట్టిన భిక్ష వల్ల ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చాను. నాలాంటి వాళ్ళు మరి ఎంతోమంది ఉన్నత స్థాయికి వెళ్ళిపోయారు. కానీ రాను రాను చట్టాలలో మార్పు రావడం వల్ల టీచరు స్టూడెంట్ని కొడితే క్రిమినల్ కేసులు పెట్టడం స్టార్ట్ అయింది. అదేవిధంగా కేరళ రాష్ట్రంలో లొత్తువా అనే ఒక ప్రాంతంలో సెయింట్ జోసెఫ్ అనే ఒక స్కూల్లో 8వ తరగతి చదివే ఒక అమ్మాయిని జోమి అనే టీచరు కొట్టిందని ఆ అమ్మాయి పేరెంట్స్ ప్రిన్సిపాల్ పైన, ఆ జోమి అనే టీచర్ పైన, ఆ 8th class అమ్మాయికి ఎవరైతే టీచింగ్ చెప్తున్నారో ఆ జోమి అనే టీచర్ పైన క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది. పోలీసు వారు జువైనల్ జస్టిస్ యాక్ట్ సెక్షన్ 75 ప్రకారం కేసుని నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అయితే సెయింట్ జోసెఫ్ స్కూల్కి సంబంధించిన ప్రిన్సిపాలు, విద్యార్థినికి చదువు చెప్పిన టీచర్ జోమి కేరళ హైకోర్టును ఆశ్రయించి కేరళ హైకోర్టులో వారి వాదనను వినిపించారు.
జస్టిస్ గారి ముందు వాళ్ళు చెప్పిన వాదన, వాళ్ళు వినిపించిన వాదన ఏంటి అంటే, ఆ అమ్మాయిని ఉద్దేశపూర్వకంగా మేము కొట్టలేదు, ఆ అమ్మాయికి మార్కులు తక్కువ రావడం వల్ల, ఆ అమ్మాయి సరిగ్గా చదవలేకపోవడం వల్ల, ఆ అమ్మాయి యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆ అమ్మాయిని కొట్టడం జరిగింది తప్ప ఇక్కడ ఎక్కడా ఉద్దేశపూర్వకంగా ఆ అమ్మాయిని కొట్టలేదు అని టీచర్ కమ్ ప్రిన్సిపాల్ ఇద్దరు జస్టిస్ గారి ముందు వారి యొక్క పిటిషన్ను ఇస్తే, ఆ పిటిషన్ను ఏకీభవించిన కేరళ హైకోర్టు ధర్మాసనం పిల్లల చదువుకు కానీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి కానీ ఆ విద్యార్థిని కొడితే తప్పు లేదు, ఇలాంటి కేసులు ఏవైనా వస్తే ఎఫ్ఐఆర్ చేయొద్దు అని చెప్పి కేరళ హైకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది. చాలామంది పేరెంట్స్ వారి పిల్లల భవిష్యత్తుకి గుర్తించుకోవాల్సిన విషయం ఏదైనా ఉంది అంటే, టీచర్లు ఎప్పటికైనా ఆ పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని పిల్లలు ఫ్యూచర్లో ఎదగాలి అనే కాన్సెప్ట్తో కొడతారు తప్ప విద్యార్థి మీద టీచర్కి ఎక్కడా వ్యక్తిగత కక్ష ఉండదు. వ్యక్తిగత కక్షతోటి టీచరు ఎప్పటికీ విద్యార్థిని కొట్టడు. సో ఇలాంటి క్రిమినల్ కేసులు ఏవైనా ఉంటే వాటికి దూరంగా ఉండాలి అని చెప్పి నా వీడియో ద్వారా పేరెంట్స్కి చెప్పడం జరిగింది. అలాగే ఒకసారి కేరళ హైకోర్టు జడ్జిమెంట్ని కూడా పేరెంట్స్ పరిశీలించవలసిందిగా కోరడమైనది. ఇందులో ఉన్న సమాచారం మరో 10 మందికి తెలియాలి, మరో 10 మంది చూడాలి అనుకుంటే మీకున్న సోషల్ మీడియా ఏదైతే ఉందో మీ ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా నా యొక్క వీడియోను షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఉన్నాను. మరొకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.